<laughs> Thank you. Bye. Thank you. <laughs> you Thank you. తీసుకుని మట్టి మాత్రమే ఫిఫ్టీ చేసినాము దాంట్లో ఫోర్ థౌజండ్ క్యూబిక్ మీటర్స్ వాటి నిలబడుతుంది రిమైనింగ్ ఫైవ్ థౌసండ్ క్యూబిక్ మీటర్స్ వాటు బండ్లు ఈ ఈ హైట్లో ఈ హైట్లో ఆ బండ్ తాగుతూ బ్యాక్ క్యాచ్ మెటీరియల్ నిలబడుతుంది మేడం ఎక్సెస్ వాటర్ ఇటు నుంచి పైకి టోటల్ ఫ్రీ ఇదే ఇది ఎక్సెస్ ఏదైనా ఇక్కడ నిండిపోయిన తర్వాత ఎక్సెస్ వాటర్ ఇటు పైకి మనం ఇది మన దానిపైన ఇది ప్రొవైడ్ చేయకపోతే గనుక మనం ఇది బ్లీచ్ అయిపోతుంది అందువల్ల అది కూడా క్యాచ్ అది కూడా నుంచి లోపేద మనం ఎంత ఇరవైలో బాబు బాబు పక్కన ఆ బాటిల్ ది బాబు బాటిల్ తీ కరెక్ట్గా పోయిన కరెక్ట్ గారి దగ్గర పర్మిషన్ తీసుకునే మైన్స్ ఏపీఎండీసీలో ఉంటే ఏపీఎండీసీ తరఫు నుంచి పర్మిషన్ లేదు ఇదంతా పోయిన మినిస్టర్ గారు బాలిన పోస్ అని చెప్పి అతను ఏడా ఇరవై ఐదు వేలు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఇదంతా సదనం చేస్తే ఈ కట్ట ఒకటి పోసి ఈ ఒకటి పోసి బిల్లు చేసుకున్నాం మేడం మేము ఇరవై ఐదు ఏళ్ళు పట్ట రాళ్ళు మొత్తం ఈ పట్టాల కోసం వేసారు మేడం చూడండి Vardır bir çeşit enerji. Bir çeşit varlık var. Malatya. Vardır bir çeşit enerji. Sadece like değil. Benim kendim Malatya'yı biliyorum. Back. Ah, bir tane. Ah, bir tane. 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 Bir tane.

సార్ మేము రిజిస్ట్రేషన్ తెప్పి మనం చేసింది కట్టడం జరిగింది దానికి జేసీ గారు జాయింట్ కమిషనర్ గారు మన విలేజ్ రాత్రి చేయాలి అప్పుడు నిలుస్తుంది స్టార్టింగ్ అది అక్కడ నిండిన తర్వాత ముందు మేడం గవర్నమెంట్ డౌన్ లో నెస్టర్ సర్వ ఫాంపం చేస్తున్నాము డగ్ అవుట్ గవర్నమెంట్ ల్యాండ్ ఫారెస్ట్ ల్యాండ్ ఉండది డగ్ అవుట్ అంటారు ఇది ఇది ట్యాంక్ ఇది ఏంటంటే మేడం ఇది చిన్న చిన్న నీటి కొంటలు మేడమ్ మోటార్ స్టాప్ స్టార్ట్ దానికి ఓకే

మనం బిడ్డ ఉంటుంది ఇది ఇక్కడ రెస్టారెంట్ పడుతుంది ఇది బండి కాదు ఇప్పుడు రైతులే అంటే ఇది మాకు ఇబ్బంది అవుతుంది మనందరికీ కావాలంటే మీరు మన స్కూల్స్ కానీ ఏర్పడుతుంది దీంట్లో ఫ్లో అయినటువంటి

मल्ला लगते हैं, मोह, कट कर, चुप रहने लगे। अरे मल्ला लगो। कट लगो, उन्होंने, उन्होंने, मेरा कट लगा, शेकर बैठे चुप ही। ये आपस में आपको बोला कि सीन, आलाकमंडल में डेयरेक्टर फॉर्मल बने निदार्त, इसलिए आपका बाइट नहीं चाहिए, आपका लंबी यूनिट, बुलेवुस होना चाहिए, लंबी यूनि� మీకు ఏం సపోర్ట్ అండి ఇప్పుడు ఇరిగేషన్లో కాన్ సిక్సిటీస్ కమింగ్ టు ద రికగ్నైజేషన్లో రికగ్నైజేషన్ డైరెక్ట్లీ వీ హనెక్టివిటీ త్రూ నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ అలాంగ్మెంట్ లెఫ్ట్ కెనాల్ ఎన్ఎస్పీ వాటర్ ఏదైతే ఆ వాటర్ మనం ఇస్తాము ఓన్లీ వాటర్ కమ్ అలాంగ్ విత్ ఫార్మర్స్ సో కమ్ గైడెన్స్ అండ్ వాట్ ఎవర్ విల్ కమ్ پھر پچھم و شمالي جي طرف